సో ప్రజెంట్ అయితే రైతు ఇక్కడ పాలు చెక్ చేసుకుంటున్నారండి.
నమస్తే.
హాయ్ హలో మిత్రమా, నేను మీ రైతు కూడా ఒకరు వచ్చారు అనమాట పాలు చెక్ చేసుకోవడానికి.
ప్రజెంట్ అన్నగారు
దగ్గర 12 బఫెలోస్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి వాళ్ళ క్వాలిటీ, మిల్క్ కెపాసిటీ అసలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి డీటెయిల్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో నమస్తే అన్నగారు.
అన్న నమస్తే.
అన్న ఎప్పుడు వచ్చాయి బర్రెలు మన దగ్గర?
నిన్న పొద్దున వచ్చినాయి అన్న.
నిన్న పొద్దున వచ్చాయా? ఎట్లున్నాయి క్వాలిటీ, ఏ విధంగా ఉన్నాయి చెప్పండి ఒకసారి.
నిన్న పొద్దున అన్ని ముర్రా క్వాలిటీ, టాప్ క్వాలిటీ వచ్చినాయి అన్న ఈసారి. 5 నుంచి 7 వరకు ఉన్నాయి పూట capacity, milk capacity.
Milk capacity అన్న ఎట్లా ఇప్పుడు ఎవరన్నా రైతులు ఇట్లా కావాలంటే మిల్క్ చెక్ చేసుకోవచ్చు కదా?
చెక్ చేసుకోవచ్చు అన్న. ఇక్కడికి వచ్చి మిల్క్ చూసుకోవచ్చు, 2 పూటలు చూసుకున్న తర్వాతనే కొట్టుకుపోవచ్చు.
ఓకే అన్న ఉన్నాయి.
మిల్కింగ్ ఏ విధంగా ప్రజెంట్
ఇప్పుడు అన్ని జున్ను వాళ్ళ మీదే ఉన్నాయన్న. జున్ను వాళ్ళు 3.5, 4, 4.5 అట్లా అవుతున్నాయి.
ఆహా
ఒక గేదె కర్ణాటక గేదె 5 చిల్లర అవుతున్నాయి. అది
ఓకే, నేను కర్ణాటక గేదె నుంచి వద్దాం ఒకసారి.
సరే, దీని డీటెయిల్స్
డీటెయిల్స్ చెప్పండి అన్న ఒకసారి.
Female calf, breed same breed, Haryana breed, దాని తల్లి లెక్కనే పుట్టింది. ఇది వచ్చి ఇప్పుడు వారం అవుతుంది, ఈ డెలివరీ వారం అవుతుంది.
ప్రజెంట్ మిల్క్ ఎంత ఇస్తుంది అన్న?
5 చిల్లర ఉన్నాయన్న టైంకి, పూటకి 5 చిల్లర ఉన్నాయి.
5 చిల్లర ఉన్నాయా టైంకి? ఆహా, మీరు కామన్
ఇంకా పెరిగే ఛాన్స్ ఉందన్న. ఇంకా మనం పచ్చక ఇట్లా వాడట్లేదు, ఏం దాని ఏం వాడట్లేదు, ఓన్లీ కుడిది రూపంలో ఇస్తున్నాం. సో ఇంకా ఛాన్స్ ఒక 1-2 లీటర్స్ 7 వరకు ఇచ్చే ఛాన్స్ ఉంది టైంకి.
మీరు కామన్గా రైతుకు ఒకవేళ పాల గ్యారంటీ మీద ఏమైనా ఇవ్వాలనుకుంటే ఎంత చెప్తారన్న? మ్యాక్సిమం 10 లీటర్లు పర్ డే 10 లీటర్ల వరకు ఇస్తాను.
10 లీటర్స్ గ్యారంటీ పర్ డే
అంటే ఇంకా మిల్క్ పెరిగే అవకాశం ఉందని అన్నగారు చెప్తున్నారు.
అవకాశం ఉంది. కానీ మన దగ్గర ఇప్పుడు 5 చేంజ్ అవుతుంది కాబట్టి 5 గ్యారంటీ.
సో ప్రజెంట్ అయితే రైతు ఇక్కడ పాలు చెక్ చేసుకుంటున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
చిట్టాపూర్,
చిట్టాపూర్. ఏమన్నా ఏ జిల్లా కింద వస్తానా?
మెదక్ జిల్లా దుబ్బాక మండలం.
సో మెదక్ జిల్లా కింద వస్తాంట. ప్రజెంట్ అయితే పాలు చెక్ చేసుకున్నారు, రేపు కూడా చెక్ చేసుకుంటారంట. ప్రజెంట్ అయితే సో దారాలు ఏ విధంగా వస్తున్నాయి, ఎట్లా ఏందని వాళ్ళు చెక్ చేసుకోవడానికి వచ్చారు.
గురించి కూడా
తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి. ఇది చెప్పను.
ముర్ర పడ్డా అన్న, సెకండ్ లాక్టేషన్, 1005 రోజులు అవుతుంది వాటికి.
ఓకే. ఆహా, మేల్ కాఫ్.
మేల్ కాఫ్, 9 లీటర్ పాలు ఉన్నాయి ఇప్పటికి.
9 అవుతున్నాయి రోజుకి.
పూట 5, పూట 4 అవుతున్నాయి.
ఆహా ఓకే. ఎన్ని డేస్ అవుతుందన్న?
4 డేస్.
4 డేస్. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా జున్ను పాలే వస్తున్నాయా పాలు?
నాకు తెలిసి వాళ్ళు ఎన్ని వాళ్ళు అవుతాయి అన్న.
ఎట్లా ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి రైతు వస్తే ఎట్లా?
ఆయన ఉండి చూసుకోవచ్చు అన్న, 3-4 పూటలు చూసుకోవచ్చు. మేము ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా మేము చేస్తాం. గేదెను 3-4 పూటలు పాలు చూసుకున్న తర్వాత కొట్టుకపోవచ్చు.
సో మీరు ఎవరైనా కావాలనుకుంటే స్వయంగా ఒకసారి ఫామ్ని విజిట్ చేయండి అన్న. అట్లా ఇప్పుడు సుడి బర్రెలకైతే ఎట్లా ఏం గ్యారంటీ ఇస్తున్నారు మామూలుగా?
సుడిబార్లకు మేము కాంట గ్యారంటీ ఇస్తామన్న. గుడ్లమాయ వెళ్తుంది సుడిబార్లకి, వాటికి ఫుల్ గ్యారంటీ మాదే. వాళ్ళు తిని తాగడం కూడా మాదే గ్యారంటీ. సుడిబార్లకి ఈయన తర్వాత రొమ్ము గ్యారంటీ కూడా మాదే ఉంటుంది.
ఆహా. సో చూసుకోవచ్చు, అన్నగారు అయితే ఈ విధంగా చెప్తున్నారు. మీరు ఒకసారి ఫామ్ దగ్గరికి వస్తే మీ క్వాలిటీ అన్ని విధాలా మీకు తెలుస్తాయండి. సో ఆ బర్రె కాఫ్ వచ్చేసి అది మేల్ అండి.
మేల్ కాఫ్ అన్న, దాని ఇప్పుడు 9-10 అవుతున్నాయి పాలు Present per day.
మేల్ కాఫ్ ప్రజెంట్. ఎన్ని డేస్ అవుతుంది అన్న అది?
ఇది 5 డేస్ అవుతుంది.
5 డేస్ అవుతుందా? సో మీరు చూసుకోవచ్చు, 5 రోజులు అవుతుందంట అది. సో కాఫ్ వచ్చేసి మేల్ కాఫ్, అది యాక్టివ్గానే ఉందండి. మీరు చూసుకోవచ్చు ఒకసారి.
ఓకే అన్న, ఎట్లా ఇది చెప్పండి ఒకసారి. గురించి చెప్పండి. ఇప్పుడు మీ దగ్గర 12 బఫెలోస్ ఉన్నాయి, ఇది టాప్ క్వాలిటీ అంటున్నారు.
ఇది టాప్ క్వాలిటీ అన్న, ఉన్న వాటిల్లో హై క్వాలిటీ, హై రింగ్ అంటారు. ఈ క్వాలిటీ రింగులలో జాతి ముర్రలలో హై క్వాలిటీ. ఇందులో రూపాయి కనబడుతుంది, రూపాయి రింగ్ అంటారు దీన్ని. సెకండ్ లాక్టేషన్ పడ్డా, తొలికి 6 విండింది అంట, 12 లీటర్ పాలు విండింది.
ఆహా, ఓకే.
ఇది సెకండ్ లాక్టేషన్, నిన్న పొద్దున్నే అయినింది.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం 4 ఉన్నాయి పాలు, జున్ను పాలు 4 ఉన్నాయి, 4 అయినాయి పాలు.
ఆహా.
ఒక 10 రోజులు టైం పడుద్ది, 6 వరకు ఎత్తుకుంటుంది పాలు.
ఆహా. మామూలుగా రైతుకైతే ఒకవేళ పాల గ్యారంటీ ఇస్తే మీరు ఎన్ని లీటర్ వరకు ఇస్తారు?
12 లీటర్ గ్యారంటీ ఇస్తాను.
12 లీటర్ వరకు గ్యారంటీ ఇస్తారా?
అవును, దాని క్వాలిటీ హర్యానా పడ్డా, సెకండ్ లాక్టేషన్, సుడిది.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే. ఓకే. ఓకే.
ఇంకొక 4-5 డేస్లో డెలివరీ అయింది. మంచి సైజ్ పడ్డా. ఒకటి ఏంటంటే దీనికి చిట్కు రిల్లా టైప్ ఉంది, మరగుజ్జం అంటారు, లేకుంటే రిల్లా అంటారు.
ఆహా.
అవి రిల్లా ఉన్న గేదెలు ఎక్కువ పాలు ఉంటాయి మన దగ్గర.
ఆహా.
రిల్లా చిన్న ఎడమ కాలు చిన్న రిల్లా ఉంది, అది నిలబడ్డప్పుడే, నడిచినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు దీనికి.
సో బఫెలో కండిషన్ పరంగా ఓకే, బాగానే ఉంది.
అన్నీ ఓకే, రైతు దగ్గర దగ్గర పడ్డా.
ఓకే, మ్యాక్సిమం ఎన్ని లీటర్ వరకు పాలు ఇచ్చే అవకాశం ఉంది రైతుకైతే?
ఇది 12 లీటర్ పాలు వింది అన్న తొలికే, 12 లీటర్ పాలు విండింది.
తొలికే? సో 12 లీటర్ పిండిందంట. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్టేషన్. సో మీరు చూసుకోవచ్చు. ఇంకా ఎన్ని డేస్ టైం ఉందంటున్నారా అన్న?
ఒక 5 డేస్ టైం ఉందన్న.
ఓ 5 డేస్ టైం ఉందని చెప్తున్నారు అన్నగారు అయితే. ఒకసారి దీని గురించి చెప్పండి అన్న ఒకసారి.
ఇది కర్ణాటక గేదె అన్న, లోకల్ కర్ణాటక లోకల్ గేదె.
ఆహా.
అక్కడ 6 విండింది అన్నాడు పాలు రైతు పూటకి.
పూటకి.
మన దగ్గర 5 వేసుకోవచ్చు అన్న. ఇంకొక 4-5 రోజులు టైం ఉంది పడ్డా.
ఇప్పుడు కామన్ ఇప్పుడు సెకండ్ లాక్టేషన్లో పాలు పెరిగే అవకాశం ఉన్నది.
పెరుగుద్ది అన్న, మనమైతే ఆయన అందుకని 5 లీటర్ల గ్యారంటీ చెప్తున్నా. 6, 6, 7 దాకా పాలు విండుద్ది. కర్ణాటకలో మిల్కింగ్ పవర్ ఎక్కువ ఉందన్న గేదెలకి.
ఆహా.
ఎందుకంటే నేను ఒక 10 గేదెల దాకా తెచ్చినాను. బసవపురం ఒక రైతుకి ఇచ్చిన గేదెని, మన దగ్గర 8 చిల్లర అయినాయి పాలు పూటకి. రైతు దగ్గర కూడా అదే 7.5, 8 అవుతున్నాయంట పాలు పూటకి.
చూసుకోవచ్చు. క్వాలిటీ పరంగా బాగుంది బఫెలో కూడా. మీరు ఒకసారి ఫామ్ దగ్గరకు వస్తే ఇంకా పూర్తిగా చెక్ చేసుకోవచ్చు అండి. సో నాలుగు ధరలు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా, బఫెలో కండిషన్ యాక్టివ్ ఉందా లేదా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజుల వరకు టైం ఉండొచ్చు అన్న?
ఒక 5-6 రోజులు టైం ఉందన్న.
ఒక 5-6 రోజులు టైం ఉండొచ్చా? ఓకే. చాలా మంది కూడా ప్రైజెస్ అడుగుతారు కదా, అసలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు 12 బఫెలోస్లో 7 ప్రెగ్నెంట్ ఉన్నాయి, 5 ఇన్ ఉన్నాయి అన్నారు కదా, ఎట్లున్నాయి ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి?
అవును, నాకు గేదెని బట్టి రేట్ అన్న. మేము మామూలుగా యావరేజ్ అయితే నా దగ్గర 90 నుంచి 1,30,000 దాకా ఉంది.
సో క్వాలిటీని బట్టి డిపెండ్ అయి ఉన్నాయని చెప్తున్నారు అన్నగారు. సో ప్రజెంట్ ఇప్పుడు అన్ని ఇప్పుడు సెకండ్ థర్డ్ లాక్టేషన్ అన్ని ఫస్ట్
ఆల్మోస్ట్ అన్ని సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి అన్న, ఒక 2 ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి.
లాక్టేషన్ అయ్యి.
అవును,
సో చెక్ చేసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి మిల్క్ చెక్ చేసుకోవచ్చు అండి. అక్కడ రైతు అయితే ఆడ మిల్క్ చెక్ చేసుకుంటున్నారండి. సో వాళ్ళు ఇప్పుడైతే వచ్చారు, పొద్దున యాక్చువల్ చూసారంట, మిల్క్ చెక్ చేసుకుంటున్నారు. సో ఇంకా ఇంకో బఫేలో ఉంది, ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఇది చెప్పండి అన్న ఒకసారి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, తొలికి 10 అయినాయి పాలు.
Second lactation, okay.
రైతు గేదె అయితే రైతు దగ్గర నుంచి వచ్చింది.
ఓకే అన్న, ఇప్పుడు
ఇది 10 రోజులు టైం ఉంది అన్న గేదె పడ్డ.
ఆహా, ఇంకా 10 రోజుల టైం ఉందని చెప్తున్నారు అన్నగారు. ఇది ఎన్ని లీటర్ వరకు పాలు ఇవ్వచ్చు అన్న రైతుకి?
అన్న 10 అయితే పక్కా అన్న, తొలికి 10 విండిందంట, ఇది రెండో అయితే 10 పక్కా గ్యారంటీ.
ఆహా, ఓకే. ఇంకెన్ని డేస్ టైం ఉందన్న ఇది?
ఇది 10 రోజులు టైం ఉందన్న.
10 రోజుల టైం ఉందా? ఎట్లా ఇది ఏ ఆంధ్ర నుంచి తీసుకొచ్చారా లేక మీరు కర్ణాటక నుంచి?
కర్ణాటక అన్న ఇది, రెండు గేదెల రైతు ఒక దగ్గర.
రైతు దగ్గర నుంచి తీసుకొచ్చారా? ప్రజెంట్ అయితే అన్నగారి దగ్గర 12 బఫెలోస్ ఉన్నాయని చెప్తున్నారు. మిల్కింగ్ ఇస్తున్నాయి. మిల్క్ ఒకవేళ మిల్క్ చెక్ చేసుకోవాలంటే ఫామ్ దగ్గరకు వచ్చి అన్ని విధాలా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. బఫెలో కండిషన్ కానీ మిల్క్ కానీ దారాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు అన్నగారు. సో ప్రైస్ విషయానికి వస్తే కూడా దాని క్వాలిటీ, మిల్క్ కెపాసిటీ, లాక్టేషన్ బట్టి ఉన్నాయని అన్నగారు మాకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా. సో మీకు ఏమైనా వివరాలు కావాలన్నా కూడా అన్నగారి నెంబర్ స్క్రీన్ పైన ఉంటాయి, మీరు సంప్రదించండి. సో లొకేషన్ వచ్చేసి జనగాం డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నటువంటి వడిచెల గ్రామం, అంటే జనగాం నుంచి నియర్ 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మీకు ఏమైనా వివరాలు కావాలంటే ఇంకా పూర్తి సమాచారం కోసం అన్నగారి నెంబర్ను సంప్రదించే ప్రయత్నం చేయండి మిత్రులు.